Thullur C R D A ప్రాంగణంలో సిఆర్డీఏ కమిషనర్ ఆదేశాల మేరకు రాజధాని ప్రాంతంలోని నిరుద్యోగులైన యువతి యువకులకు బుధవారం జాబ్ మేళా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సిఆర్డీఏ స్కిల్ డెవలప్మెంట్ అధికారి సాయి శ్రీనివాస్, క్యాపిటల్ రీజనల్ డెవలప్మెంట్ అధికారి అరుణ్ కుమారి వివరాలను తెలిపారు.
నా పేరు సాయి శ్రీనివాస్. నేను skill skill trainings officer C R D A, Andhra Pradesh రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా ఈరోజు ఇక్కడ జాబ్ మేళా, మినీ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఐదు కంపెనీలు పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈ ఐదు కంపెనీలకి టెన్త్ నుంచి పీజీ వరకు కూడా అర్హులైన అందరినీ కూడా సెలెక్ట్ చేసి ఇంటర్వ్యూ చేసి తీసుకోవడం జరిగింది. రాజధాని గ్రామాలకు సంబంధించిన యువత అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు ఈరోజు. దీనికి నాలుగు వందల వేకెన్సీస్తో ఐదు కంపెనీల్ని, సిఆర్డిఏ పరిధిలో ఉండే ఐదు కంపెనీల్ని ఇక్కడ ఈ రోజు ఇక్కడికి ప్లేస్మెంట్ ఆఫీసర్ అయినటువంటి అరుణ గారు ఇక్కడికి అరేంజ్ చేయడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ప్రతి యువత కూడా ఏదో ఒకటి అయితే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానీ లేదా ప్లేస్మెంట్ ద్వారా కానీ ఏదో ఒక ఉపాధి పొందాలనే ఉద్దేశంతో ఈ రాజధాని ప్రాంతంలోని యువతకు మొదటి ప్రాధాన్యతగా ఈ జాబ్ మేళాలు ప్రతి నెల కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈరోజు ఐదు కంపెనీలతో నాలుగు వందల వేకెన్సీస్తో ఇక్కడ జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఎక్కువ మంది ఇప్పటి వరకు కూడా రెండు వందల యాభై రిజిస్ట్రేషన్లు అయ్యాయి. ఇంకా యువతకు రిజిస్ట్రేషన్ చేస్తున్నాము. వచ్చిన యువత అందరికీ కూడా ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేయాలనేదే ఈ గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. వీళ్ళకి వీళ్ళ కాళ్ళ మీద వీళ్ళు నిలబడేటట్టు చేసి వీళ్ళ ద్వారా మంచి ఆంధ్రప్రదేశ్కి మంచి పేరు తేవాలనేది మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. కాబట్టి దీన్ని మేమందరం కూడా సాయశక్తులా కృషి చేసి ఆంధ్రప్రదేశ్ నాయకు నైపుణ్యాభివృద్ధి ద్వారా మా ఎండీ గారి సూచనల మేరకు ఈ రోజు ఇక్కడ జాబ్ మేళాని విజయవంతంగా నిర్వహించడం జరుగుతుంది.
నమస్కారం అండి. నా పేరు అరుణ అరుణకుమారి, క్యాపిటల్ రీజన్ ప్లేస్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు జాబ్ మేళా ఇక్కడ ఐదు కంపెనీలతో నిర్వహించడం జరుగుతుంది. ఇది గత మాసంలో కూడా మనం పెద్ద జాబ్ మేళా పదకొండు కంపెనీలతో జరిపాము. అది చాలా విజయవంతంగా పూర్తి అయింది. అండ్ రెండు వందల యాభై రెండు మందికి మనం ఉద్యోగాలు కూడా కల్పించాము. సో ఆ మేరకు కమిషనర్ గారు, సిఆర్డిఏ కమిషనర్ గారి రిక్వెస్ట్ మేరకు మా ఎండి గారు ప్రతి నెల ఇక్కడ ఒక జాబ్ మేళా మూడు నుంచి ఐదు కంపెనీల వరకు చేయాలని నిర్ణయించుకున్నారు. ఇక్కడ స్పందన కూడా బాగుంది. పిల్లలందరికీ, యువత అందరికీ కూడా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని మా ముఖ్య ఉద్దేశంలో లోకల్ కంపెనీలు మాత్రమే సెలెక్ట్ చేసుకొని ఇక్కడ పిల్లలకి ఇక్కడే ఎంప్లాయ్మెంట్ చూపించాలని ఇక్కడ దగ్గరలో ఉన్న కన్స్ట్రక్షన్ కంపెనీస్ అనంగా, తర్వాత ఎల్వి ప్రసాద్ హాస్పిటల్, దాంట్లోని, తర్వాత ఇక్కడ లోకల్లో ఏవైతే ఉన్నాయో వరుణ్ వరుణ్ మోటార్స్ కంపెనీస్లో, అండ్ then ఇక్కడ శ్రీరామ్ చిట్ శ్రీరామ్ ఫినాన్స్ దాంట్లోని చేయడం అవుతుంది. K M B company, B S R, N C C and M V R companies లాంటివి కూడా మాతో పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే విఐటి నుంచి కూడా కొంతమంది స్పందన వచ్చింది మనకి. అలా ఇక్కడ లోకల్ ఉన్న అన్ని కంపెనీస్ని టచ్ చేసి ఇక్కడ నిరుద్యోగులందరికీ ఉపాధి కల్పించాలన్నదే సిఆర్డిఏ ముఖ్య ఉద్దేశం. అందుకు ఆ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు సిఆర్డిఏ కూడా దీన్ని కృషి చేస్తూ మా ఏపీఎస్ఎస్డితో స్పందన అన్యోన్యంగా వర్క్ చేస్తూ ఈ అందరి నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనేది ముఖ్య ఉద్దేశం. సో అందుకు అందరూ కూడా యువత కూడా అందరూ సహకరించి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మీకు చూపించిన అవకాశాన్ని మీరు ఏ మీకు ఏ ఎలిజిబిలిటీ ఉందో మీరు మీకు అన్ని రకాల ఎలిజిబిలిటీస్ మేము పెడుతున్నాం కాబట్టి మీకు ఏది అవకాశం ఉన్నంత వరకు దానికి అటెండ్ అవ్వి అందులో మీరు ఏది సెలెక్ట్ అయితే దానికి వెళ్ళి ఉద్యోగానికి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా చేసుకున్న ఉద్యోగాన్ని మీరు ఫ్యూచర్లో ఇంకేదైనా డెవలప్మెంట్ కావాలన్నా కూడా పై చదువులు చదువుకొని మళ్ళీ దానికి అనుకూలంగా ఉద్యోగాన్ని కూడా అవకాశాలు ఇస్తాము. దాన్ని కూడా మీరు చేర్ చేర్చుకోవచ్చు. అందుకు అందరూ ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా నిరుద్యోగులందరికీ కూడా ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకొని ఇక్కడ సిఆర్డిఏ పరిధి డెవలప్ అవ్వడానికి ముఖ్య వ్యక్తులు మీరే కాబట్టి మీ ఎంప్లాయ్మెంట్ని ఇక్కడే మేము చూపిస్తే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సి కోరుతున్నాం.